డబ్బు చాలా శక్తివంతమైనది. ఎక్కడ ధనముంటే అక్కడ సౌఖ్యాలు, వసతులు, సౌభాగ్యాలు అన్నీ ఉంటాయి. కానీ ప్రస్తుత సమాజంలో ధనం కోసం కొన్ని మోసాలు, ఇతరులను బాధపెట్టడం, మోసగించటం, ఇతరుల సొమ్ముకు ఆశపడటం లాంటివి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ధర్మబద్ధంగా మనం సంపాదించే ధనాన్ని అదేవిధంగా పొదుపు చేసుకోవాలి. ఆర్థిక అవసరాలు, జీవితం ముందుకు సాగాలంటే ఒకరి దగ్గర మనం అవమానాలకు గురి కాకుండా ఉండాలంటే మన దగ్గర ధనం ఉండాలి. ధనం ఉండాలి కదా అని చెప్పి ఎలా పడితే అలా సంపాదిస్తే ధనం నిలవదు. కాబట్టి ధనం నిలవాలి అంటే ధర్మపరంగా న్యాయంగా సంపాదించాలి. మోసం అస్సలు చేయకూడదు. అక్రమ మార్గంలో సంపాదించకూడదు. సంపాదించిన డబ్బులో కొంత భగవంతుడికి, కొంత పేద ప్రజలకు కనీసం ఒక్క శాతం ఇస్తే సంపాదించిన డబ్బు నిలబడుతుంది. అందుకే ధనం చాలా శక్తివంతమైనదని పెద్దలు చెప్తూ ఉంటారు. లోకంలో ధనం లేక కొంతమంది ఆరోగ్యం సరిగ్గా లేక, మరి కొంతమంది చుట్టూ ఉండే వ్యక్తుల సహకారం లేక కొంతమంది బాధపడుతూ ఉంటారు. కానీ ఆ మూడు ఉన్నప్పుడు కూడా వ్యక్తికి ఆనందాన్ని కలిగించవు. అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆరోగ్యం విలువ తెలుస్తుంది తప్ప ఆరోగ్యంగా ఉన్నప్పుడు అది ఆనందాన్నివ్వదు. అలాగే ధనం లేనప్పుడు లోటు తెలుస్తుంది తప్ప ఉన్నప్పుడు ఆనందాన్నివ్వదు. అలాగే ఇతరుల నుంచి సహకారం వచ్చినప్పుడు అది సహజంగా అనిపిస్తుంది. అది లోపించినప్పుడు బాధాకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఆరోగ్యము, ధనము, సహకారము లేనప్పుడు ఇబ్బందిని కలుగజేస్తాయి. మరి ఈ సమస్యలు లేకుండా ధనం మన దగ్గర నిల్వ ఉండాలి అంటే ఈ చిన్న పరిహారం చేస్తే ధనం మీ గృహంలో స్థిరంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఆ పరిహారం ఏంటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. ఈరోజు ఆ తల్లి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో ఆ తల్లికి ఇష్టమైనవి సమర్పిస్తే సిరి సంపదలను మనకు ప్రసాదిస్తుంది. ఆ తల్లి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా వివిధ రకాల పూజలు చేస్తూ ఉంటారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా ఈ విధంగా పూజించాలని పండితులు చెప్తున్నారు. శుక్రవారం ముందు రోజు రాత్రి బొబ్బర్లను నానబెట్టాలి. మరుసటి రోజు శుక్రవారం సాయంత్రం నానబెట్టిన బొబ్బర్లను వెల్లుల్లి లేకుండా తాలింపు వేసి నైవేద్యంగా తయారు చేసుకుని దగ్గరలోని వెంకటేశ్వర స్వామికి నివేదించి నెయ్యితో దీపం వెలిగించాలి. మీ మనసులోని కోరికను కోరుకోవాలి. ఇలా చేయటం వల్ల త్వరలోనే మీరు ధనవంతులవుతారు. ఒకవేళ మీ దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం లేకపోతే మీ గృహంలోనే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కాబట్టి శుక్రవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మీరు కూడా చేయటం ద్వారా ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి.
మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం లేకపోతే అమ్మవారి గుడిలో అయినా సరే ఇలా చేయవచ్చు. లేదు అనుకుంటే ఏ ఆలయంలో అయినా సరే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయవచ్చు. ఇలా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ధనం మీ దగ్గరనే స్థిరంగా ఉంటుంది. మీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.